అసలు ఈ రోజు పూజ చేయడం అనేటటువంటి దాని వల్ల వచ్చే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అసలు దాని వెనక ఏదైనా శాస్త్రీయమైన కారణం ఉంటుందా వీరుడు ఎందుకు చెప్పాడు అసలు దైవానికి నమస్కారం చేయమని నేను మీకు ఒక్క మాట చెప్తా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు పూజ చేస్తున్నాడో వాడు లోకము చేత పూజింపబడతాడు నేనన్న మాట బాగా పట్టుకున్నారా ఎవరు పూజ చేస్తాడో వాడు లోకము చేత పూజ అందుకుంటాడు దీటండి మీరు మాట మాకు బాగా అర్థం మీరు మీరేదో అన్నారు బాగుండదని అంతే అంటారా మీకు వివరణ చేసే ప్రయత్నం చేస్తా పూజ అంటే ఏమిటి పొద్దున్నే దేవుడి దిగిరికి దీపం పెడుతున్నాయి ఎందుకు ఎవరు భగవంతుడు చంద్ర సూర్య నేత్రే కర్ణావాసాశిరోద్యోహ ము గంధర్భ దైత్యై చిత్రం రం రమ్య